ఈ సిటీ వచ్చేసి రేజన్బర్గ్ అనమాట. రేజన్బర్గ్ అనే సిటీ ఇది చాలా ఫేమస్ సిటీ. అంటే ఫేమస్ అంటే మొత్తం పర్యాటకులకి ఒక మెయిన్ సెంటర్ అనమాట ఇది. అంటే దేశ విదేశాల నుంచి, ఎన్ని దేశాల నుంచి విజిటింగ్ చేసే వాళ్ళు కూడా ఈ సిటీని అయితే కంపల్సరీ విజిట్ చేస్తారనమాట. అలాంటి సిటీ అనమాట. దీంట్లో చాలా ప్లేసెస్ ఉన్నాయి. మీకు ఆ ప్లేసెస్ అన్నీ ఇప్పుడు మనం చూద్దాం. ఇదైతే స్టోన్ బ్రిడ్జి. అంటే న్యాచురల్గా ఉండాలని ఆ పాత బ్రిడ్జి ఏదైతే స్టోన్స్తో కట్టారో, అప్పుడు రాళ్లతో కట్టారో, ఆ రాళ్ళ బ్రిడ్జి కూలిపోటాన మళ్ళీ సేమ్ అదే పిల్లర్స్ మీద మీకు ఒక కెనాల్ మీద, ఆ కెనాల్ మీద మీకు అవే రాళ్ళతోని మళ్ళీ బ్రిడ్జి కట్టారన్నమాట. దీంట్లో బస్సులు ఇంకా ఏమి వెహికల్స్ ఏం పోవు. ఓన్లీ మా పబ్లిక్ మామూలుగా సైకిల్ అంతవరకే. దీంట్లో ఆటోలు వీటోలు తర్వాత మన లెక్క అన్నీ ఏమి ఉండవు అనమాట. దీంట్లో అసలు ఆటోలు ఇక్కడ ఉండవు అనుకో. బస్సులు కానీ చిన్న చిన్న వెహికల్స్, సైకిల్ మోటార్స్ అన్నీ దీంట్లో వెళ్ళలేవు అనమాట. అది వేరే బ్రిడ్జి ఉంది, ఆ బ్రిడ్జి మీదకి వెళ్ళి వెళ్ళొచ్చు ఆ సిటీ లోపలికి. ఇది ఏంటంటే చుట్టూ వాటర్ ఉంటుంది. రెండు అంటే చుట్టూ వాటర్ మధ్య ఇది ఒక దీపం లాగా ఉంటుంది అనమాట. అంటే మనం ఒక దీవి అంటాం కదా, చుట్టూ వాటర్ మధ్య, అలాగనే ఈ సిటీ కూడా చుట్టూ వాటర్ ఉంటుంది. ఆ మధ్యన ఒక గడ్డ మీద ఈ సిటీ ఉంటుంది అనమాట. ఒక ప్లేస్, కొంత ప్లేస్ ఉంటుంది. అది పర్యాటకులు చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది అనమాట. చూసారు, ఇదంతా స్టోన్ బ్రిడ్జి. పర్యాటకులు అయితే మీకు ఫుల్గా ఉంటారు అనమాట. ఎప్పుడు చూడు మీకు పర్యాటకులు ఈ బ్రిడ్జి మీద ఫుల్గా ఉంటారు అనమాట. అంటే ఈ బ్రిడ్జి నుంచి చూస్తానికి మనకు ఒక చర్చి కనపడుతుంది. అది కూడా ఓల్డ్ చర్చి టైప్ అనమాట. తర్వాత అనేక మ్యూజియంలు ఉన్నాయి ఇక్కడ. తర్వాత చర్చిలు ఉన్నాయి. తర్వాత ఇంకా వేరే ప్లేసెస్ మీకు ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను, కెల్ హోమ్స్ అని, తర్వాత వల్లాల అని ప్లేసులు చూడటానికి ఉంటాయి. మీ ఆ వీడియోలు కూడా ఉన్నాయి, మీరు చూడండి కావాలంటే. అది కూడా ఇదే సిటీలోనే అనమాట. ఇది మొత్తం పర్యాటక ప్లేస్ అనమాట. చూసారు కదా, చుట్టూ ఇట్లా ఉంటాయి అనమాట వాటర్. ఆ మధ్యన సిటీ ఉంటుంది, ఒక సిటీ ఉంటుంది. దీంట్లో ఈ సిటీలనే చుట్టూ వాటర్ ఉంటుంది, మధ్యన సిటీ ఉంటుంది అనమాట. యువతల మనం ఏదైతే పార్ట్ ఉందో ఆ పార్ట్, ఒక పార్ట్ మట్టుకి దీంట్లో చుట్టూ వాటర్ మధ్యన సిటీ ఉంటుంది. చూసారా, ఇక్కడ స్టీమర్స్ పడవలు అయితే విపరీతంగా ఉంటాయి. మిగతా లాస్ట్లో చూపెడతాను అవి. ఇది ఒక మ్యూజియం అనమాట. ఇది వెనకట చెక్కలతోని కట్టారనమాట. అప్పుడు దాదాపు 12, 13వ శతాబ్దంలో కట్టారు. అవన్నీ కూలిపోతూ ఉంటే కింద కొత్త చెక్కలు అక్కడక్కడ చూసారు కానీ కొత్తగా వేశారు. ఏమో పాతవి అనమాట. ఆ పాత వాటికి ఎక్కడన్నా డ్యామేజ్ ఉన్నా కూడా కొత్త వేశారు. చూసారు అప్పటి నుంచి కూడా అవి చెక్కలు ఎలా ఉన్నాయో. ఇక్కడ చెక్కలిల్లు పాతవి బాగానే ఉంటాయి. దాదాపు ఇక్కడ మీకు వేరే కోటల మధ్య అక్కడ చూపెట్టినవి ఉన్నాయి చూసారా సిటీలు, అవి కూడా దాదాపు 12, 13వ శతాబ్దంలో కట్టిన కట్టెలు ఇల్లు అనమాట. అవి ఇప్పటిదాకా కూడా చెక్కు చెదరకుంటున్నాయి అనమాట. అంటే కట్టెలు ఇక్కడ ఖరాబ్ కావనమాట. ఏం ఖరాబ్ తెలియదు కానీ అవి ఖరాబ్ కావు. చూసారు ఎంత పెద్ద పెద్ద మొగరాలు, దూరాలు. అయితే ఇప్పుడు ఇది ఒక మ్యూజియం చేశారనమాట. ఇది మొత్తం కూడా మ్యూజియం టైప్ ఉంటుంది. చూసారుగా రకరకాల, అంటే ఇంకా మేము అప్పటికి పోతారు ఇంకా ఓపెన్ కాలేదు, ఇంకా టైం ఉందంట. లోపల మ్యూజియంలో కూడా చూడొచ్చు రకరకాలుగా. ఆ మ్యూజియంలో బొమ్మలు అయితే అలాగే ఉంటాయి. ఇది సిటీ అనమాట, మెయిన్ సెంటర్లో కొన్ని ప్లేసెస్. ఇది కూడా ఒక మ్యూజియం అనమాట. చూసారుగా పర్యాటకులు ఎలా వచ్చారో. అంటే వీళ్ళకి ఒక గైడ్ ఉంటాడు. ఆ గైడ్ ఇదే అనమాట. ఇది ఒక ఆర్చి టైపు. లోపల అన్ని చర్చిలే కదా, మీకు తెలిసిందే కదా జర్మనీ అంటే మొత్తం చర్చిలు ఉంటాయి. లోపలైతే మామూలుగా యేసు ప్రభు బొమ్మలే ఉంటాయి. బయట మాత్రం మీకు రకరకాల డిజైన్స్తో ఉంటాయి అనమాట. అది కూడా బయట చెక్కిన వాటికి ఇప్పటికి అర్థం కాలేదట వాళ్ళకేంటో. ఇది చూసారు, ఇది కూడా మనకు వెనక కనపడేది మ్యూజియమే. ఇది మెయిన్ ఒక సెంటర్ అనమాట. ఇట్లా సర్కిల్స్ ఉంటాయి సిటీలో, అనేక మ్యూజియాలు, అన్నీ మ్యూజియంలే. దాదాపు ఒక 10 గల ఉంటాయి మ్యూజియంలు మీకు. ఇప్పుడు మన బ్యాక్ సైడ్ కూడా మ్యూజియమే. ఇంకా అది టైం ఓపెన్ కాలేదు, వాళ్ళ టైమింగ్స్ ఉంటాయి అన్నమాట. ఇది అక్కడ కోర్ట్ అనమాట. అక్కడ కోర్టు కూడా ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ ఆఫీసులన్నీ రెడ్ కలర్లో ఉంటాయి. మీకు చెప్పే కదా కనుక మొత్తం రెడ్ కలర్స్లో ఉంటాయి అన్నమాట అన్నీ కూడా. ఇక్కడ ప్రభుత్వం కార్యాలయాలు ఏది కూడా రెడ్ కలర్లో ఉంటాయి. చూసారుగా సిటీ ఇట్లా ఉంటుంది అనమాట. ఇది కూడా ఓల్డ్ సిటీ, 12, 13 శతాబ్దంలో కట్టిన ఇల్లు. అది చూసారా వెనక మనకు కనిపించేది, అప్పుడు యుద్ధంలో చనిపోయిందంట. ఇట్లా మనం కూడా పెట్టుకుంటాం కదా పెద్దవాళ్ళు. ఇదంతా అప్పటి జైలు గేట్లు అనమాట, ఇప్పటికి అట్లానే ఉన్నాయి. పైన బిల్డింగ్లు మారినాయి కానీ కింద గేట్లు అయితే అట్లే ఉన్నాయి. ఇది చూసారు కదా, ఒక చర్చ్ అనమాట. ఇది చాలా బాగుంటుంది. ఇక్కడ రేట్లు కూడా చాలా కాస్ట్లీ ఉంటాయి అనమాట. అది కూడా యుద్ధంలో చనిపోయిన వాళ్ళ టైప్ అనమాట. ఇక్కడ చూసారా, ఇది ట్రైన్ టైప్ ఉంటుంది అనమాట. ఇది ఒక బస్సు, మినీ బస్ టైపు. దీంట్లో మనం అంటే 700 ఎంత ఉంటుంది టికెట్. అది ఇస్తే మొత్తం ఆ సిటీ మొత్తం తిప్పుతాడు అనమాట. అంటే మనం ఎక్కడ దిగటానికి కానీ ఎక్కటానికి కానీ ఛాన్స్ ఉండదు. కానీ మామూలుగా మొత్తం సిటీ అంతా దాంట్లో ఉండి తిరగొచ్చు అనమాట. అంతా సిటీ మొత్తం తిరుగుతుంది అది. అది మనము 700 టికెట్ ఇస్తే అది మొత్తం కూడా సిటీ చూడొచ్చు. ఇది అనమాట చర్చి. ఇది ఒక పక్క కన్స్ట్రక్షన్ నడుస్తూ ఉంది, ఎందుకంటే అది ఎంత ఖరాబ్ అయి ఉంటుంది, ఎప్పటిది కాదు కదా. ఓ ఎప్పటిదో జమాంది అయి ఉంటుంది, 12వ శతాబ్దమే కంద ముందు. ఇక చూసారు ఇది చర్చి ఎంత హైట్ ఉంటుందో, చాలా బాగుంటుంది డిజైన్ అయితే. లోన కూడా బాగానే ఉంది, చాలా బాగా కట్టారనమాట. ఇది చూడటానికి అయితే చాలామంది వస్తారు, ఎక్కడెక్కడి నుంచి ఎల్లా వస్తారు, అన్ని దేశాల నుంచి వచ్చిన వాళ్ళంతా కూడా ఇది చూస్తారనమాట. అంత హైట్ ఉందన్నమాట, ఇది చాలా హైట్ ఉంటుంది. చూసారు కాక టూరిస్టులు ఎట్లా వచ్చారా, రకరకాల టూరిస్టులు ఇక్కడికి వస్తారనమాట. ఇంక అంతా క్రిస్టియన్స్ దేశాలే కాబట్టి లోపల ఇట్లా ఉంటుంది అనమాట, ఎండితోనే ఉంటుంది మొత్తం కూడా లోపల. ఇక్కడ చూసారు ఇది సిటీ అనమాట. ఇది కూడా సిటీ ఒక సెంటరు.
ఈ సెంటర్లో కూడా పబ్లిక్ ఉంటారు. మీకు ఎక్కడి నుంచి చూసినా వెనక చర్చి కనపడుతుంది. సిటీ నుంచి ఎక్కడి నుంచి చూసినా ఆ చర్చి పైన శిఖరం అయితే కనపడుతుంది అనమాట. అంత హైట్లో ఉంటుంది అనమాట. మీరు చూడండి ఈ వీడియోలో మనం ఎక్కడి నుంచి తీసినా కానీ చాలా ప్లేసెస్లో మీకు అది కనపడిస్తూనే ఉంటుంది ఎక్కడ చూసినా. ఇట్లా రకరకాల గోడలకు బొమ్మలు, అంటే సిటీ సుందరంగా, అంటే ఎవరిల్లుకు వాళ్ళు వేసుకున్నా కానీ చూడటానికి సిటీ విచిత్రంగా ఉంటాయి. గల్లీలు అయితే పాతే వెనకటి సిటీలు కాబట్టి అప్పుడు రాజులు కాలం నాడు వాళ్ళ ఎవరెవరు చేశారో అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇదేమో పార్క్ అనమాట. పార్క్ ఎంట్రన్స్. ఇక్కడ పార్కులు విచిత్రంగా ఉంటాయి అనమాట. ఆ బిల్డింగ్ మొత్తం పార్క్ అనమాట. పి అని ఉంది కదా పార్క్. ఆ బిల్డింగ్లో ఒక 4-5 స్టెప్స్ ఉంటాయి. ఇది ఒక పార్క్ అనమాట. చూసారుగా పైన పార్క్ అని బోర్డు ఉంది. మొత్తం ఇది ఒక పార్కు. ఇట్లా రకరకాల పార్కులు ఉంటాయి అనమాట. ఇక్కడ మొత్తం ఆ బిల్డింగ్ మొత్తం పార్కులే. మీరంటే కొన్ని వేల కార్లు పెట్టుకోవచ్చు దాంట్లో. అన్ని ఫ్లోర్లలో కూడా ఆ పార్కింగ్ ఏరియా ఉంటుంది. ఇది ఒక రైల్వే స్టేషన్ అనమాట. రైల్వే స్టేషన్ పక్కన పార్కింగ్ ఉంది. అంటే వేరు వేరు చోట సిటీలో మీకు మెయిన్ సెంటర్లో పార్కింగ్లు కంపల్సరీ ఉంటాయి. ఆ బిల్డింగ్లో మీరు పెట్టుకోవచ్చు. పెయిడ్ పార్కింగ్ అనమాట అది. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కట్లో కారే ఉంటుంది కాబట్టి ఇక్కడ పార్కింగ్ ఇంపార్టెంట్. రోడ్ల మీద పెట్టాలంటే అదంతా సాధ్యపడదు సిటీలో కాబట్టి అందుకనే పార్క్ ఉందన్నమాట. ఇది రైల్వే స్టేషన్ లోపల మనకి ఒక షాపింగ్ కాంప్లెక్స్ అనమాట. ఇది స్టేషన్కి ఆనుకుని ఉంటుంది షాపింగ్ కాంప్లెక్స్. ఎక్కువ మంది ఇక్కడ షాపింగ్ చేస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ షాపింగ్ కూడా రకరకాల మనకి షాప్స్ ఉంటాయి. కొన్ని వందల షాప్స్ ఉంటాయి. అవన్నీ మనం చూపెట్టలేం కానీ నేను మీకు కొన్ని మెయిన్ మెయిన్గా అయితే చూపెడతాను. ఇది అనమాట షాపింగ్. ఒకటే ప్లాట్ఫామ్ ఉంటుంది. అటు సైడ్ ఇటు సైడ్ మీకు షాప్స్ ఉంటాయి రెండు వైపులా. ఆ షాప్స్ కూడా మామూలుగా ఉండవు అనమాట. దాదాపు ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంటాయి ఇక్కడ. ఎందుకంటే దాదాపుగా ఒక 10-15 దేశాల వాళ్ళు ఇక్కడ ప్రతిరోజు ఒక పడవలో వస్తూ ఉంటారు అనమాట. మీకు అది కూడా చూపెడతాను. చూసారు కదా, ఇక షాప్స్ ఇక అట్లా ఉంటాయి అనమాట. బట్టల షాపులు అయితే విపరీతంగా ఉంటాయి. బట్టల షాపులు, చెప్పుల షాపులు, తర్వాత ఫ్యాన్సీ ఐటమ్స్, మీకు అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి. కానీ కాస్ట్లీ, అది అయితే మనం కొనలేము. అవి అయితే చాలా రేటు ఉంటాయి. చూసారు కదా, అది పైన కప్ అనమాట. అది చూసారా అంత బారుందో, అంత బారున్నాయి అనమాట షాపులు అటు ఇటు రెండు వైపులా. మనం సెంటర్లో ఉన్నాం, లిఫ్ట్ దగ్గర నుండి తీసామన్నమాట. అటు ఎంత ఉందో బారు ఇటు అంతే ఉంటుంది. దాదాపు కొన్ని వందల షాపులు కింద రెండు ఫ్లోర్లు, కింద ఫ్లోర్లో పై ఫ్లోర్లో కొన్ని వందల షాప్స్ అయితే మీకు షాపింగ్స్ కనపడతాయి. ఇది నిజంగా మనం అక్కడ వస్తే రైల్వే స్టేషన్కి వచ్చినట్టు ఉంటుంది అనమాట. ఏదో పెద్ద షాపింగ్ కాంప్లెక్స్కి వచ్చినట్టు. మీరు పొద్దా చూసినా మనకి టైం సరిపోదు అనమాట. అంత షాప్స్ ఉంటాయి అనమాట. అన్నీ చూడటానికి మనకు అంత టైం పడుతుంది. ఇది అనమాట రైల్వే స్టేషన్కి దానికి ప్లాట్ఫామ్ లింక్. చూసారుగా ఎంత బారుందో షాపు, అటు ఇటు అనమాట. ఇటు ఎంత బారుందో మనకి ఇటు కూడా అంతే బారుంటుంది. మనం ఫ్లైఓవర్ మీద ఉన్నాం కదా రెండు వైపులా. ఇది బస్ స్టాండ్, మీకు చెప్పా కదా బస్ స్టాండ్ ఇక్కడ ఉండవని. చిన్న చిన్న ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ఇవన్నీ ప్లాట్ఫామ్స్ అనమాట అన్నీ. అంత పెద్ద స్టేషన్ ఉన్న ప్లాట్ఫామ్స్ చూడండి. బస్సుకి అయితే ప్లాట్ఫామ్స్ ఉంటాయి, బస్ స్టాండ్లు అయితే ఇక్కడ ఉండవు. ఇక్కడ ఇది ఒక పెద్ద హోటల్ అనమాట. చూసారుగా హోటల్ ఎట్లా ఉందో.
చూసారా ఎంత పెద్దగా ఉందో హోటల్. అంటే దేశ విదేశాల నుంచి వస్తారు కాబట్టి ఇక్కడ హోటల్స్ అయితే హైయెస్ట్ హోటల్స్ ఉంటాయి. చాలా కాస్ట్లీ కూడా ఉంటాయి మనకి. బజార్లు అంటే ఇట్లా ఉంటాయి అనమాట. మనకంతా షాపింగ్స్, ఎక్కడ మీకు ట్రాఫిక్ ఉండదు. మెయిన్ బజార్లో వెహికల్స్ పోతాయి. ఈ గల్లీలు మొత్తం అక్కడ మీకు ఎలో లేదనమాట. ఓన్లీ మనుషులు చూడటానికి వచ్చిన మనుషులు తిరగటం కోసమే ఇక్కడ ఉంటాయి కొన్ని రూట్లలో. అప్పుడు వాళ్ళు వాడిన ఎద్దులు అనమాట. ఇంక మనం డంగుసున్నం అంటాం కదా, ఆ టైపు. వాళ్ళు అప్పుడు ఎద్దులు గుర్రాలు అప్పటి నుంచే ఉన్నాయి వాళ్ళ గుర్రాల అలవాటు. ఇది కూడా వాళ్ళ ఇది అప్పటి ఇల్లులు, వాళ్ళ ఇల్లులు ఎలా ఉండేవి, ఇవన్నీ ఎగ్జిబిషన్లో మనకి చూసినప్పుడు, ఎగ్జిబిషన్లో చెప్పే కదా వాటిలో ఉంటాయి. అప్పుడు ఆవులు, గుర్రాలు, అప్పుడు రైల్వే ట్రాక్ ఎలా వేసారు, తర్వాత వాళ్ళు అప్పుడు చూడు ఇది మ్యూజియమే, చుట్టూ స్క్రీన్ ఉంటుంది, రౌండ్గా ఉంటుంది అనమాట ఈ స్క్రీన్. ఇది మ్యూజియమే, ఈ మ్యూజియంలో ఆ స్క్రీన్ ఉందన్నమాట, రౌండ్గా ఉంటుంది అది, చాలా బాగుంటుంది మ్యూజియం. కాకపోతే కాస్ట్లీ. దీంట్లో కూడా అంతా నాకు తెలిసి ఒక్కొక్కరికి 500 700 టికెట్, 700 టికెట్. చూస్తారుగా మీరు ఎక్కడ నుండి చూసినా ఆ చర్చ్ అయితే మీకు కనిపిస్తుంది అనమాట. ఏ ప్లేస్ నుండి చూసినా అంత హైట్ ఉంటుంది. ఇది మామూలుగా బ్రిడ్జి, ఇది కూడా మామూలుగా ఇది ఒక బ్రిడ్జి అనమాట. దాంట్లోకి ఎంట్రన్స్ కావటానికి, ఇది మెయిన్ ఆ సిటీలోకి ఎంట్రన్స్ కావటానికి కూడా ఇది ఒక ద్వారం అనమాట. ఇట్లా ద్వారాలు చాలా ఉంటాయి. అక్కడ ఒక ట్రైన్ కనిపించింది మనకి. ఇలా రకరకాలుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఇది మనకి కాలువ అన్నా కదా, కాలువ ఒక పెద్ద పడవ వచ్చింది. ఇదే చెప్పే కదా, ఇది ఏంటంటే మనం కనుక్కున్నాం అది పోతుందేమో అని మనం ఆడ ఆగినాం. అది పోవటం లేదు. వచ్చేసి వాళ్ళు కూడా ఏం చేశారంటే అక్కడ పార్కింగ్ చేస్తారు. మనకు తెలియదు, మనం అది పోతుందామో చూద్దామని మనం వచ్చినాం, పెద్ద పడవ కదా చూద్దామని వచ్చినాం. అయితే అది ఏంటంటే దాదాపు ఒక 10 దేశాలు తిరుగుతుందట. ఓన్లీ వాటర్లే 10 దేశాలు టూరిస్టులను తీసుకొని తిరుగుతూ ఉంటుంది అనమాట ఇది. దీంట్లో దాదాపు 1,00,000 రూపాయలు ఉంటుంది అంటే, ఎందుకంటే మన ఇండియా వాడు కూడా దాంట్లో వాడు పని చేస్తుంటే వాడు మనకు కనిపించి వాడు మాట్లాడిండు అనమాట. దాంట్లో ఒక మనిషికి 1,00,000 రూపాయలట. అది ఒక 10 దేశాలు తిరుగుతుందట. 10-15 రోజులు యాత్ర ఉంటుంది. వాళ్ళు అట్లా వాటర్లో ప్లేసెస్ చూపెట్టుకుంటూ తీసుకెళ్తాను అనమాట. ఇది పడవకిలోకి చాలా పెద్దదనమాట. చూసారుగా బుడ్డి బుడ్డి పడవలు. అసలు ఏడైతే మనం ఒక రోజుల్లో కూర్చున్న మనకి టైం పాస్ అవుతుంది అనమాట. అట్లా బాగుంటాయి అనమాట. ఇది వాటర్లో వెళ్తూ ఉంటాయి. ఇది ఒక కెనాల్ టైపే ఉంటుంది, కాలువ టైపే ఉంటుంది. కానీ దీంట్లో మరి ఎటు వెళ్తారో ఎక్కడ వెళ్తారో, మరి అక్కడ సముద్రం ఎక్కడన్నా కలుస్తుందో మనకైతే తెలియదు. కానీ ఈ మొత్తం పడవలు అయితే వెళ్తూనే ఉంటాయి అనమాట. అటు ఇటు అటు ఇటు వెళ్తూనే ఉంటాయి. చూసారుగా ఇది ఒక పెద్ద, ఇప్పుడు చెప్పే కదా మీకు పడవ అది 10 దేశాలు తిరుగుద్దని. ఇగో ఇది అనమాట. దీని పెద్ద మనకేదో ఒక అపార్ట్మెంట్ వచ్చినట్టే వచ్చిందనమాట ఇది. చూసారుగా ఎంత పెద్దగా ఉంటుంది ఇది. వెనక చూడండి, దానికి ఒక పడవ, దానికి మన రేడార్ సిస్టము. చూసారు ఎంత బాగుందో. దాంట్లో లోపల కూర్చొని చూడటానికి, గ్లాసులను చూసుకోవడానికి చైర్స్, లోపల బెడ్స్ పండుకోవటానికి. ఎందుకంటే వాళ్ళు 10 రోజులు జర్నీ చేయాలి కదా, అట్లా వాళ్ళు 10 రోజులు 10 దేశాలు తిప్పుతారు. అది మొత్తం వాళ్ళ దగ్గర ఉంటుంది మొత్తం స్టెప్స్ వేసేది. వీళ్ళంతా గైడ్స్ అనమాట. గైడ్స్ వాళ్ళకి వీళ్ళు అది వచ్చే వరకు వీళ్ళు రెడీగా ఉంటారు.
తర్వాత వీళ్ళు ఐదారుగురు ఎందుకున్నారంటే ఒక్కొక్క బ్యాళ్ళకి ఒక 100 మంది బ్యాచ్ని తయారు చేశారనమాట వాళ్ళు. వాళ్ళు ఆ 100 మంది ఒకళ్ళు తీసుకొని పోతారు. వాళ్ళు జెండా పట్టుకొని పోతూ ఉంటే వీళ్ళు వాడెనక పోతూ ఉంటారు అనమాట. అదుడు వాడు జెండా పట్టుకొని పోతూ ఉండు, గైడ్ అనమాట వాడు. జెండా పట్టుకొని పోతూ ఉంటే దాని వెనక వీళ్ళంతా వెళ్తూ ఉంటారు అనమాట. అందరు కాదు, ఒక 100 మంది 100 మంది బ్యాచ్ చేశారు, లేకపోతే మరి ఎట్లా చేశారో కానీ కొంతమంది అతని వెంబటి వెళ్ళారు. ఇక మనం ఆడడం చూడు ఎన్ని పడవలు వచ్చినాయో, వస్తూనే ఉంటాయి. ఇట్లా పడవలు వస్తూనే ఉంటాయి, గైడ్స్ వస్తూనే ఉంటారు, వాళ్ళని తీసుకొని పోయి తిప్పుకొస్తూ ఉంటారు అనమాట. ఇది చూస్తారు కదా, దాంట్లో హోటల్ ఉంది, కింద బార్ ఉంది, రెస్టారెంట్ ఉంది. అంటే వాళ్ళు మినిమం పెడతారు. ఇంకా మీకు ఎక్స్ట్రా ఏమన్నా మీరు ఎంజాయ్ చేయాలంటే దాంట్లో చేసుకోవచ్చు. మందు గిందు అన్నీ కావాల్సినవన్నీ వాళ్ళు అరేంజ్ చేస్తారు దాంట్లో. కొన్ని వాళ్ళు ఇస్తారన్నమాట ఫ్రీగా ఆ టికెట్ కిందనే. ఇంకా ఎగస్ట్రా మనకి ఏమైనా కావాలంటే తీసుకోవచ్చు. చూసారా ఎన్ని పడవలు ఉన్నాయో. ఇది సరుకులు తీసుకుపోయే పడవ అనమాట. ఇది కూడా చాలా భారీగా ఉంటుంది. ఇట్లా రకరకాల, ఇది చెప్పాగా వల్లాల, తర్వాత కెల్ హోమ్స్ చూడొచ్చు అని ఇవి అనమాట. ఈ రెండు ప్లేసులు కూడా మీరు దాంట్లో చూడొచ్చు.